నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన మొర వినే దేవుడు. నిశ్చయంగా మనం మోకరించినప్పుడు మనల్ని చూసే దేవుడు అండి. మనల్ని చూస్తున్న దేవుడు మీరు మాట్లాడినప్పుడు, ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు వినడాన్ని తప్పకుండా వింటాడు. వింటాడు, కార్యము తప్పకుండా జరిగిస్తాడు. కార్యము సఫలపరిచే దేవుడు, కార్యము నెరవేర్చే దేవుడు, జరగని కార్యాన్ని జరిగించే దేవుడు. నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ఏడవ కీర్తన ఐదవ వచనం. ఆకలి దప్పుల చేత వారి ప్రాణం వారిలో సొమ్మసిల్లెను, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి. దేవునికి స్తుతి కలుగును గాక. కష్టకాలమందు ఆకలితో, దప్పికతో, వేదనతో ఉండగా వారు మోకరించి ప్రభువుకు మొరపెట్టారు. చూడు, ఐగుప్తు దేశంలో వీరు పడిన కష్టం అంతా ఇంత కాదు. బహుగా వేదన చెందారు, బహుగా అరిచారు, బహుగా దుఃఖపోయారు. అంతగా ఫరో వారిని కఠినంగా హింసించెను అని రాయబడింది. చూడండి, మన జీవితంలో, మన కుటుంబంలో శ్రమ కలిగినప్పుడు, దుఃఖం కలిగినప్పుడు, వేదన కలిగినప్పుడు మన వారందరికీ మన దుఃఖానంతా పంచుకుంటాం. కానీ వారు మనకి ఏమీ చేయలేని స్థితి, మనకు ఏ సహాయం వారు చేయలేరు. ఎందుకంటే మనం ప్రభువుకు మొరపెట్టినప్పుడు, ప్రభు నామంలో ప్రార్థించినప్పుడు ఆయన అద్భుతం చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఆ కష్టంలో నుంచి, ఆ దుఃఖంలో నుంచి, నీ వేదనలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు. మనం అనుకుంటాం మన దుఃఖంలో మనల్ని ఎవరు బయటికి తీసుకొస్తారు. మనం అనుకుంటాం ఈ శోధనలో నుంచి, ఈ సమస్యలో నుంచి నన్ను బయటికి తీసుకొచ్చేది ఎవరు? లేదండి. నువ్వు మొరపెట్టినప్పుడు నీ మొర వినే దేవుడు, నీ దగ్గరికి వచ్చే దేవుడు, నీ సమస్యను చూచే దేవుడు, దాన్ని నీ నుంచి దూరంగా తీసేసే దేవుడే మనం ప్రభువైన యేసుక్రీస్తు. వారు మొరపెట్టినప్పుడు ప్రభువు భూమి మీదకి దిగొచ్చి సీనాయి పర్వతం మీద వారిని విడిపించడానికి మోషేను సిద్ధపరిచారు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ వేదనలో ఉన్నావు, నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా నీ మొర వినే దేవుడు, నీ దుఃఖ దినములన్నీ సమాప్తం చేసేది. చూడండి, వారున్న శ్రమను ప్రభు చూశాడు, చూసి మోషేను పంపించాడు, వారందరికీ విడుదల కలిగించాడు. వారిని మర్చిపోయాడా? లేదండి. వారు మొరపెట్టినప్పుడు తప్పకుండా ఆయన ఆలకించి అంగీకరించి వారున్న వేదన నుంచి విడిపించే దేవుడు. ఈరోజు నీ స్థితి కూడా నువ్వు ఎలాగున్నావో ప్రభుకు తెలుసండి. అప్పుల్లో, సమస్యలో, వేదనలో నలిగిపోతున్నావా? అయితే ప్రభువుకు మొరపెట్టు. తప్పకుండా నీ మొర వినే దేవుడు ఆయన ఒక్కడే.
నీ యొక్క దుఃఖంలో నుంచి బయటికి తీసుకొచ్చే దేవుడు ఆయన ఒక్కడే. నీ స్థితిని మార్చే దేవుడు ఆయన ఒక్కడే అండి. నువ్వు మనం ఆయనకు మొరపెడితే, ఆయన్ని అడిగితే, నీ వేదన ఆయనకు చెప్పుకుంటే తప్పకుండా నీ పరిస్థితులన్నీ చక్కబరిచే దేవుడు. తారుమారైపోయేంతవరకు అయితే చక్కబరిచే దేవుడు. నీ స్థితిలో నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చి ఉన్నతమైన స్థితిలో నిన్ను కూర్చోబెట్టే దేవుడు. అంతటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఇప్పుడే మోకరించు, ప్రార్థించు, నీ వేదన ఆయనకు చెప్పు. తప్పకుండా నీ స్థితి పూర్తిగా మార్చేస్తాడు. నీ యొక్క ప్రాబ్లం అన్నీ క్లియర్ చేస్తాడు. ఆయన అంటున్నాడు, తప్పకుండా నీ మొర వినే దేవుడని. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. నీ జీవితంలో ఆయన గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతయు ప్రభువే నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఉదయకాలం ప్రభువా, ప్రతి బిడ్డలు ఈ మాటలు వింటుండగా మొరపెట్టే అనుభవంలోకి నడిపించు. మోకరించి ప్రార్థించి నీకు చెప్పే కృపను ప్రతి వారికి దయచేయండి. నమ్మిక ఉంచునట్లు సహాయం అనుగ్రహించండి. వారందరిలో గొప్ప కార్యం జరిగించు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. వారికి ప్రతి శ్రమ నుంచి, ప్రతి శోధ నుంచి తప్పించమని, విడిపించమని ప్రార్థిస్తున్నాం. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో బిడ్డలకు తోడుగా ఉండండి. మీ కాపుదల, భద్రత అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబానికి సమాధానం కలిగించు. రోగంలో ఉన్న వారికి స్వస్థ కలిగించు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. ప్రభువా, ఎవరైతే నీ సన్నిధికి రాకుండా ఆగిపోయారో మళ్ళా వారిని భయభక్తులు అనుగ్రహించి నీ సన్నిధాన్ని నడిపించండి. ప్రార్థించేవారుగా, మొరపెట్టేవారుగా సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.